బాలీవుడ్ నటి స్వరా భాస్కర్ తన సంచలన వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ప్రతి ఒక్కరూ ద్విలింగ ప్రేమికులేనని ఆమె అభిప్రాయం వ్యక్తం చేయడంతో పాటు, ఒక ప్రముఖ రాజకీయ నాయకురాలిపై తనకున్న ఆకర్షణను వెల్లడించింది. బాలీవుడ్ నటి స్వరా భాస్కర్ సంచలన వ్యాఖ్యలు చేసింది. మనుషులందరూ bisexual అని ఆమె చేసిన కామెంట్లు తెగ వైరల్గా మారాయి. bisexual అంటే మగ, ఆడవారి పట్ల ఒకే రకమైన ఆకర్షణ కలిగి ఉండటం. ఇద్దరితోనూ రిలేషన్షిప్ పెట్టుకోవాలనే కోరికతో ఉండటమని అర్థం. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ bisexual అని స్వరా భాస్కర్ అనడం వివాదానికి దారితీసింది. ఈ ట్రోల్స్ పై రియాక్టైన స్వరా భాస్కర్ ఎక్స్లో తన బయో కూడా చేంజ్ చేసింది. సమాజ్వాదీ పార్టీ లోక్సభ సభ్యురాలు డింపుల్ యాదవ్పై తనకు ప్రేమ ఉందని స్వరా భాస్కర్ వెల్లడించడంతో సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఆమె ఎక్స్లో తన బయోను మార్చడం ద్వారా విమర్శలకు స్పందించారు. శుక్రవారం స్వరా ఎక్స్లో ఈ హడావిడిని గుర్తిస్తూ దానికి స్పందిస్తూ, బయో మార్చడానికి సమయం అయిందని అనిపించింది అని పోస్ట్ చేశారు. ఆమె ట్విట్టర్ బయో ఇప్పుడు girl crush advocate, part time నటి, full time Twitter pest, chaos queen, apocalypse ద్వారా షాపింగ్ చేస్తున్నా, ఫ్రీ పాలస్తీనా అని ఉంది. డింపుల్ పై తనకున్న ప్రేమను వెల్లడించిన తర్వాత సోషల్ మీడియాలో వచ్చిన హడావిడికి గర్ల్ క్రష్ అడ్వకేట్ అనేది ఒక సూచన అనే విషయానికి స్పష్టమవుతోంది. స్వరా భాస్కర్ గర్ల్ క్రష్ నిర్వచనం స్క్రీన్షాట్ను కూడా పంచుకుంటూ ఎంత పెద్ద విషయానికి? అని రాసుకొచ్చారు. స్క్రీన్తో జరిగిన ఇంటర్వ్యూలో స్వరా లైంగికతపై తన అభిప్రాయాన్ని తెలిపారు. ఆ చర్చలో ఆమె భర్త, రాజకీయ నాయకుడు ఫహద్ అహ్మద్ కూడా ఉన్నారు. స్వరా హెటెరోసెక్సువాలిటీ అనేది మానవులపై రుద్దబడిన విధానం అని చెప్పారు. ఈ ఇంటర్వ్యూ ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయింది. మనమందరం ద్విలింగ ప్రేమికులం. కానీ హెటెరోసెక్సువాలిటీ అనేది వేల సంవత్సరాలుగా మనలో సాంస్కృతికంగా ఉన్న ఒక విధానం. ఎందుకంటే మానవ జాతి ఇలాగే కొనసాగుతుంది కాబట్టి అది ప్రమాణంగా ఉండాలి అని స్వరా పేర్కొది. ఇంటర్వ్యూ మధ్యలో హోస్ట్ ఆమెకు ఎవరిపై ప్రేమ ఉందని అడిగారు. దానికి స్వరా స్పందిస్తూ సమాజ్వాదీ పార్టీ లోక్సభ సభ్యురాలు డింపుల్ యాదవ్ పేరును చెప్పారు. ఆమె ఇటీవల డింపుల్ను కలిశానని కూడా చెప్పారు. నటి వ్యాఖ్యలకు సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. స్వరా తన భర్త ఫహద్తో కలిసి ప్రస్తుతం పతి పత్ని ఔర్ పంగా, జోడియోన్ కా రియాలిటీ చెక్ అనే రియాలిటీ షోలో కనిపిస్తున్నారు. ఈ షోను మునవర్ ఫారూఖీ, సోనాలి బింద్రే హోస్ట్ చేస్తున్నారు. స్వరా భాస్కర్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వివాదాన్ని రేకెత్తించాయి. ఆమె ఎక్స్ బయో మార్పుతో విమర్శలకు ప్రత్యుత్తరం ఇచ్చినట్లు అనిపిస్తుంది. ఈ సంఘటన చర్చకు దారి తీసింది.